ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో నిజం చెప్పాలంటే ఈ వైల్డ్ కార్డ్స్ కారణంగా హౌస్ అంతా కూడా పెంట పెంట అయిపోయింది. ఒక్క మాటలో చెప్పాలంటే వీళ్ళ స్వలాభం కోసం, వీళ్ళ గేమ్ స్ట్రాటజీ కోసం వీళ్ళు బిగ్ బాస్ హౌస్లో కంటిన్యూగా ఎలిమినేట్ అవ్వకుండా కొనసాగించడం కోసం వీళ్ళు చేస్తున్న ప్లాన్కి ఫస్ట్ బలైపోయింది ఎవరంటే తనుజ, దివ్య, భరణి, ఈ ముగ్గురు. చెప్తాను వినండి. యాక్చువల్లీ దివ్య ఏంటంటే తను చాలా స్ట్రైట్ ఫార్వర్డ్, ఓకే. తను ఎవరితో కూడా పెద్దగా ఓవర్గా కనెక్ట్ అవ్వలేదు, ఒక్క భరణి గారితోనే అయింది. నిజంగా తను బిగ్ బాస్ని బాగా స్టడీ చేసి బయట గేమ్ చూసి లోపలికి వచ్చి ఫ్రెండ్షిప్ చేయాలనుకుంటే తనుజాతో, ఇమాన్యుల్తో, సంజనాతో, ఎందుకంటే సంజనాకి ఇమాన్యుల్కి అలాగే తనుజాకి లోపలికి వచ్చే టైంకి చాలా అంటే చాలా ఫ్యాన్ బేస్ ఉంది, అవునా? కానీ ఆవిడ భరణితోనే కనెక్ట్ అయ్యారు. కానీ ఈ రోజు షాకింగ్ విషయం జరిగింది. లాస్ట్ టూ త్రీ డేస్ నుంచి భరణి గారు దివ్యతో ఎక్కువ మాట్లాడట్లేదు. అంటే తను పిలిస్తే నేను రాలేను అంటున్నారు, నీతో మాట్లాడాలి అంటే ఇప్పుడు కుదరదు అంటున్నారు. సో ఏమైందంటే ఏడ్చేసింది అనమాట. ఎవరు? ఈ అమ్మాయి దివ్య ఏడ్చేసింది. ఇక దివ్య ఏడుపు చూసి భరణి గారు కూడా ఏడ్చేశారు. ఇదంతా ఎందుకు చెప్పండి? ఇప్పుడు వాళ్ళు బాండ్స్ ఏర్పాటు చేసుకున్నారు. ఈ వైల్డ్ కార్డ్స్కి ఎందుకు ఈ బాండ్స్ నచ్చటం లేదు అని కనుక ఒక్కసారి తనుజ కానీ దివ్య కానీ భరణి గారు కానీ ఆలోచిస్తే మొత్తం వాళ్ళ గేమ్ ప్లాన్ అంతా బయటపడిపోతుంది కదా. అదే విషయాన్ని ఇటు తనుజ ఇటు దివ్య ఇద్దరు చెప్పారు. అది ఏంటంటే భరణి గారు ఎప్పుడు ఎక్కడికి వెళ్ళి ఫర్ ఎగ్జాంపుల్ ఆయేషాతో ఉంటే ఆయేషా ఏం చెప్తుంది, మీ బాండ్ తనుజ బాండ్ అస్సలు బాగాలేదు, మీరిద్దరు విడివిడిగా గేమ్ ఆడండి అంటుంది, అవునా? నెక్స్ట్ ఒకవేళ భరణి గారు వెళ్ళి మాధురితో కూర్చుంటే మీ బాండ్ దివ్య బాండ్ బాగాలేదు, మీ ఇద్దరు విడివిడిగా గేమ్ ఆడండి అంటుంది. ఫ్రాంక్లీ చెప్పాలంటే ఫ్రెండ్స్, అసలు దివ్యకి భరణి గారు ఎప్పుడూ సపోర్ట్ చేయలే. బెడ్ టాస్క్ లో తనని తొయ్యకలే తొయ్య తొయ్యకుండాను ఉన్నారు ఉన్నారు అంతేకాని తనని ఎవరో లాగుతుంటే లేదు లేదు ఆపండి తనను ఉండనివ్వండి అని తనని సపోర్ట్ చేయలే. మొన్న గేమ్ లో కూడా ఇద్దరు కలిసి ఆడారు, ఇద్దరు కలిసి సేఫ్ జోన్ లోకి వెళ్ళిపోయారు. ఇంతకన్నా ఇంకా ఏ టాస్క్ లో దివ్యాని సపోర్ట్ చేశారు చెప్పండి? ఏ టాస్క్ లోనూ ఆ అమ్మాయిని సపోర్ట్ చేయలేదు. తన ఇండివిజువల్ గేమ్ తను ఆడుకుంది అంతే. అంటే తనని సపోర్ట్ చే కంప్లీట్ గా చేయలేదు, అలా అని తనని ఏమీ తోసేయలేదు. తన గేమ్ తను ఆడుకుంది, భరణి గారి గేమ్ భరణి ఆడుకున్నారు. అయితే భరణి గారు ఏమైందంటే అక్కడ వచ్చిన కంటెస్టెంట్స్ అందరి మాటలు విని చాలా ఇన్ఫ్లుయెన్స్ అయిపోయారు. దీనికి తోడు నిన్న ఈవినింగ్ లైవ్ లో భరణి అలాగే ఇమాన్యుల్ మధ్య డిస్కషన్ జరిగింది. ఇమాన్యుల్ ఏమంటున్నాడంటే, అన్నా నువ్వు బాండ్స్ పెట్టుకుంటే పెట్టుకున్నావు కానీ ఎక్కువ వెళ్ళిపోతున్నావు, నువ్వు రోజు వాళ్ళతో మాట్లాడద్దు, ఎప్పుడో అరగంట మాట్లాడు, అరగంట కన్నా ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం లేదు అంటున్నాడు. అయితే దివ్యకి ఏమైందంటే వచ్చిన వైల్డ్ కార్డ్స్ అందరితోనూ తనకి ఇంచుమించు గొడవ అవుతుంది. వచ్చిన వాళ్ళందరూ నువ్వు ఫేక్, నువ్వు ఫేక్, నువ్వు ఫేక్, నువ్వు మ్యానిపులేటర్వి, నువ్వు ఒకరితోనే బాండ్ పెంచుకుంటావు, నువ్వు ఎవరితో మాట్లాడవు అంటున్నారు. అయితే వాళ్ళు మాట్లాడకపోయినా పర్లేదు కానీ భరణి గారు మాట్లాడకపోతే దివ్య ఏడ్చేస్తుంది. అదే విషయాన్ని తనుజ కూడా భరణి గారికి అర్థమయ్యేలాగా చెప్పింది. అయితే ఒక మాట ఏమందంటే తనుజ, నానా నేను ఒక విషయం చెప్తాను వినండి, మీరు నాతో మాట్లాడితే నాతో బాండింగ్ అంటారు, లేదు దివ్యతో మాట్లాడుతుంటే దివ్యతో బాండింగ్ అంటున్నారు, ఇంకొక అబ్బాయితో మాట్లాడితే అబ్బాయితో బాండింగ్ అంటున్నారు. సో వాళ్ళకి మీరు మిమ్మల్ని నన్ను ఒంటరి చేయడమే కాకుండా ఇప్పుడు దివ్యాన్ని కూడా ఒంటరి చేయాలనుకుంటున్నారు అని చెప్పేసి అంటే దివ్య బోర్ బోర్ని ఏడ్చేస్తుంది అనమాట. అంటే ఇంకా భరణి గారు కూడా ఏడ్చేస్తారు, దివ్య ఏడ్చేస్తుంది. ఎందుకు అంటే తెలియని దూరం పెరిగిపోయింది వాళ్ళ మధ్య. ఈ వీళ్ళందరూ వచ్చి ఏదో ఒక రకమైన నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఇవ్వడంతో భరణి గారు ఇంకో ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ అయిపోయింది. నా వల్ల దివ్య గేమ్ ఏమైనా పాడవుతుందా, లేదా దివ్య వల్ల నా గేమ్ పాడవుతుందా, లేదా మా ఇద్దరి వల్ల తనూజ గేమ్ పాడవుతుందా, ఇలా ఇన్ని రకాలుగా ఆలోచించి ఆయన దివ్యని దూరం పెడితే దివ్య ఏడ్చేస్తుంది అనమాట. అయితే ఒక మాట అంది, మీకు ఒక విషయం చెప్తాను వినండి. మాధురి గారు ఎప్పుడైనా సరే మీరు ఒక టాస్క్ బాగా ఆడారా, లేదా మీరు ఒక పాయింట్ సరిగ్గా చెప్పారని ఆవిడ మీ గురించి పాజిటివ్స్ చెప్తుందా, లేదంటే తనూజ గురించి పాజిటివ్స్ చెప్తుందా, ఒక్క మాట కూడా చెప్పట్లేదు. ఎంతసేపటికి మన ఇద్దరు రిలేషన్ గురించి కానీ, లేదా తనూజ రిలేషన్ మీ రిలేషన్ గురించి కూడా ఆవిడ చాలా చండాలంగా మాట్లాడుతుంది. అలాంటి మాటలు మీకు అనవసరమా చెప్పండి. మీరు నన్ను రితుతో మాట్లాడుతున్నారు కరెక్టే, కానీ మీరు ఎందుకు వెళ్ళి వాళ్ళతో డిస్కషన్స్ పెడుతున్నారు అని చెప్పేసి ఆ భరణితో చెప్తుంది అనమాట. అయితే తనూజ వచ్చి అంటుంది, నాన్న నేను ఇక నుంచి ఒకటే డిసైడ్ అయ్యాను, నేను ఇక నుంచి ఎక్కువ మాట్లాడతాను మీతో, నేను ఇక నుంచి ఎక్కువ సార్లు మిమ్మల్ని నానా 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 అంటాను, ఎవరేం చేస్తారో చెప్పండి, నాకు కావాల్సింది మీతో బాండింగ్, నాకు కావాల్సింది మీ ఎఫెక్షన్. దివ్యాకి కూడా మీరు మాట్లాడాలి, మీరు ఉంటే ఆమెకి ఇష్టం, మాట్లాడండి, మీకు నచ్చితే మాట్లాడండి, అంతేగాని అందరినీ దూరం పెట్టి వాళ్ళు వాళ్ళ ప్లాన్ సక్సెస్ అవుతుంది నాన్న అని చెప్పేసి చెప్తుంది అనమాట. అంతేకాదు ఫ్రెండ్స్, ఆయేషా ఆయేషా వచ్చేసరికి దివ్యతో అంటదంట, నా టార్గెట్ తనుజ, ఇప్పుడు నేను బిగ్ బాస్ హౌస్లో ఉండాలి అంటే తనుజాను భరణి గారి బాండింగ్ చాలా స్ట్రాంగ్గా ఉంది, వాళ్ళిద్దరికి బయట ఫ్యాన్ బేస్ ఉంది, వాళ్ళిద్దరు కలిసి ఆడితే వాళ్ళే టాప్ ఫైవ్ లోకి వెళ్ళిపోతారు, ఇక మేము ఎవరం కనపడము, సో కనపడం కాబట్టి వాళ్ళిద్దరిని విడతీస్తే కానీ నేను ముందుకు రాలేను అని ఓపెన్ గా ఆయేషా దివ్యకి చెప్పిందంట తనుజ విషయంలో. అందుకనే నేను తనుజానే టార్గెట్ చేస్తా, భరణి గారికి కూడా నేను అందుకే తనుజ గురించి చెప్తున్నా అని చెప్పిందంట. అయితే అప్పుడు దివ్య అందనమాట, మీరు అనవసరంగా వాళ్ళతో మాట్లాడుతున్నారు, వాళ్ళని ఒక్కసారి అడగండి మీ గురించి మంచి చెప్తారా లేదా అని, అసలు మీరు మంచి వాళ్ళు ఏం మీ గురించి పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఒక్కటి కూడా ఇవ్వట్లేదు, ఒకవేళ పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇస్తే అది మాత్రమే తీసుకోండి, ఎందుకంటే ఫైవ్ వీక్స్ నుంచి వచ్చిన బాండింగ్ ఫైవ్ డేస్ కూడా అవ్వని వైల్డ్ కార్డ్స్ చెప్తే మనం వినాలా? నెగిటివ్ గా వెళ్తుంది అంటే నెగిటివ్ గా వెళ్లకుండా చూసుకోవాలి మనం, మన మన ఒరిజినాలిటీ ఏంటని మనం చెప్పాలి. అంటే భరణి అన్న నేను మీతో మాట్లాడటం మానేస్తాను అనట్లేదు, కానీ నేను మీ మీరు ఎవరి మీద సపోర్ట్ అవ్వకండి, ఎవరి మీద డిపెండ్ అవ్వకండి అంటే అప్పుడు తనుజ ఒకటే మాట్లాడి, నేను ఎవరి మీద డిపెండ్ అయ్యాను నాన్న, మీ అంతటి మీరు వచ్చి నాకు హెల్ప్ చేశారు, లేదంటే దివ్యాకి చేస్తారు. దివ్యాకి ఎన్నిసార్లు హెల్ప్ లేకుండా పోరాడింది, తను ఒంటరిగానే పోరాడింది, ఒంటరిగానే బిగ్ బాస్ హౌస్ నుంచి ఎగ్జి I mean captaincy task నుంచి కానీ గేమ్ నుంచి కానీ ఎగ్జిట్ అయింది. దానికి ఎవరు హెల్ప్ చేశారు తనకి? ఇంకా నాకు మీరు కొంత హెల్ప్ చేశారు, నేను మీకు కొంత హెల్ప్ చేశా. అంతెందుకు మనము ఇమాన్యుల్ అంటే తనుజ, ఇమాన్యుల్, భరణి ఈ ముగ్గురు కలిసి ఆడిన గేమ్స్లో ఆ మరి వాళ్ళు కూడా మన ముగ్గురం కూడా కలిసి ఆడాం కదా అని చెప్పేసి అంటే ఎమోషనల్ అయిపోయాడు అనమాట భరణి. చాలా ఎమోషనల్ అయిపోయాడు. అయిపోయి ఏడుస్తుంటే ఇంకా ఈ అమ్మాయి ఉంది కదా దివ్య, దివ్య చాలా బాధపడుతుంది అనమాట. లేదు లేదు మీరు ఏడవకండి ప్లీజ్, మీరు మా అన్నయ్యతో అంటే అప్పుడు భరణి అంటాడు, నువ్వు మా చెల్లెలకి చెప్దాం అనుకున్నాను, ఇక్కడ ఇంకో చెల్లెలు నీకన్నా నన్ను బాగా చూసుకుందని, అయినా నువ్వెందుకు ఏడుస్తావు దివ్య, నువ్వు ఏడిస్తే మీ మమ్మీ డాడీ ఫీల్ అవరా చెప్పు అంటే వాళ్ళు ఏం ఫీల్ అవరు అని చెప్పేసి అంటే ఈలోపు సుమన్ శెట్టి వస్తే అసలు ఆ అమ్మాయి గేమ్ ఆ అమ్మాయి ఆడుకుంటుంది, వైల్డ్ కార్డ్స్ అందరూ ఆ అమ్మాయి మీద ఎక్కువ టార్గెట్ చేస్తున్నారు, ఈ అమ్మాయి మీదే కాదు నా మీద తనూజ మీద కూడా టార్గెట్ చేస్తున్నారు, నాకు అసలు నచ్చడం లేదు అంటే అప్పుడు ఆ సుమన్ శెట్టి అంటాడు అనమాట, అన్న వాళ్ళు వచ్చిన వాళ్ళు వంద చెప్తారన్న, మన మాట మనం వినాలి, మన ప్లాన్ మనం తీసుకోవాలి అని చెప్పేసి చెప్తాడు అనమాట. ఈవెన్ పవన్ డెమోన్ కూడా అదే చెప్తాడు. చెప్తే ఇంకా అప్పుడు దివ్య అంటుంది అనమాట, మీ ఒక పని చే ఒకటి అడుగుతాను, నాకు మాత్రమే మీరు సపోర్ట్ చేస్తున్నారని ఎవరైనా అన్నారా, వాళ్ళ దగ్గ వాళ్ళ దగ్గరికి వెళ్ళి లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తాను, అలా మాట్లాడొద్దని చెప్పండి అని చెప్పేసి ఆ కొంచెం ఎమోషనల్ అవుతుంది. ఏం లేదండి, అటు తనూజాకి కానీ ఇటు దివ్యాకి కానీ భరణి గారితో మాట్లాడటం ఇష్టం. ఇప్పుడు ఐదు వారాల నుంచి ఒక మనిషి మనతో మాట్లాడుతున్నాడు, ఐదో వారం నుంచి సడన్ గా ఒక మనిషి మనతో మాట్లాడటం మానేశాడు, ఎంత బాధగా ఉంటుంది అది. ఆ బాధే ఇప్పుడు పాపం దివ్య అనుభవిస్తుంది, అంతకన్నా ఏం లేదు అక్కడ. సో భరణి గారు ఓదార్చారు, ఇంకా వాళ్ళు క్లోజ్ గా ఉంటారని ఫిక్స్ అయ్యారు కానీ బాండ్స్ మాత్రం విడగొట్టుకోము అని చెప్పి చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, మీరు ఈ లైవ్ ని లైవ్ అప్డేట్స్ ని కంప్లీట్ గా వింటున్నారా లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్ లో చెప్పండి. మీకు ఎక్కువ లెందీ వీడియోస్ కావాలా లేకపోతే షార్ట్ వీడియోస్ కావాలా అనేది కూడా మాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంతకన్నా ముందు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.